హాయ్ అండి. గవర్నమెంట్ వాళ్ళు నడుపుతున్న కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ ఈరోజు మనం సమాధానాలు తెలుసుకుందాం. సరే, ఆంధ్రప్రదేశ్లో చాలామందికి వస్తున్న మొదటి డౌట్ ఏంటంటే, ఒకవేళ జాబ్ చేస్తూ ఉంటే ఈ గవర్నమెంట్ సర్వేలో రిజిస్టర్ చేసుకోవచ్చా లేదా? ఇదే కదా అందరిలో ఉన్న పెద్ద కన్ఫ్యూజన్. ఆ సందేహం నుంచే ఇంకో ప్రశ్న వస్తోంది. అసలు జాబ్ చేస్తున్న వాళ్ళు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ కోసం అప్లై చెయ్యొచ్చా లేదా? దీని గురించే ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం.
దానికి సమాధానం ఎస్, చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. అవును, జాబ్ చేస్తున్నా సరే ఈ కౌశలం సర్వేలో రిజిస్టర్ అవ్వడానికి ఫుల్ ఛాన్స్ ఉంది. ఇది చాలామందికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫామ్లో ఒక కొత్త ఆప్షన్ యాడ్ చేసింది. అదేంటంటే, మీరు ప్రస్తుతం పని చేస్తున్నారా అనే ఒక క్వశ్చన్. జస్ట్ ఈ ఒక్క మార్పుతో జాబ్ చేస్తున్న వాళ్లకు కూడా డోర్స్ ఓపెన్ అయ్యాయన్నమాట.
సరే, మరి ఈ అవకాశాన్ని ఎలా వాడుకోవాలి? ఉద్యోగం చేస్తున్నవారు అప్లై చేసేటప్పుడు ఏమేం డీటెయిల్స్ ఇవ్వాలనేటి ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించండి.
ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. జస్ట్ ఒక నాలుగు స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, మీరు ప్రస్తుతం పని చేస్తున్నారా అనే దానికి అవును అని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ జాబ్ డెసిగ్నేషన్, అంటే ఏ హోదాలో ఉన్నారు, ఏ కంపెనీలో పనిచేస్తున్నారు, ఇంకా వర్క్ లొకేషన్ ఏంటి, ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? గవర్నమెంట్ ఆల్రెడీ ప్రైవేట్ సెక్టార్లో ఉన్న స్కిల్స్ను కూడా మ్యాప్ చేయాలని చూస్తోందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయానికి వస్తున్నాం. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఒక్క చిన్న మిస్టేక్ చేసినా కూడా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. చాలామందికొచ్చే కామన్ డౌట్ ఇది. ఒకవేళ పొరపాటున ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే తర్వాత దాన్ని మార్చుకోవడానికి ఏమైనా ఆప్షన్ ఉంటుందా? దీనికి జవాబు చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే లేదు. ఎలాంటి ఎడిట్ ఆప్షన్ లేదు. ఒక్కసారి ఫామ్ సబ్మిట్ చేశారంటే అంతే, మళ్లీ దాన్ని మార్చడం కుదరదు. అందుకే అప్లై చేసేటప్పుడే ప్రతి డీటెయిల్ను ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవడం చాలా చాలా అవసరం.
సరే, అప్లికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయటానికి ఈ చెక్లిస్ట్ బాగా హెల్ప్ అవుతుంది. చూద్దాం. ముందుగా అప్లై చేసేవాళ్లు వాళ్ళ సొంత ఆధార్ కార్డ్, సొంత మొబైల్ నంబర్ మాత్రమే వాడాలి. పేరెంట్స్వి అస్సలు వాడకూడదు. రెండోది, ఓటీపీలు, ఇతర అప్డేట్స్ కోసం కరెక్ట్గా పనిచేస్తున్న మొబైల్ నంబర్, యాక్టివ్గా ఉన్న ఈమెయిల్ ఐడీనే ఇవ్వాలి. ఇక మూడోది, సర్టిఫికెట్లు అప్లోడ్ చేసేటప్పుడు అవి కొంచెం కూడా బ్లర్గా లేకుండా అన్నీ క్లియర్గా కనిపించేలా చూసుకోవాలి. ఫైనల్గా వాళ్ళ హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఎంటర్ చేశాక ఒకవేళ వేరే ఏవైనా అదనపు క్వాలిఫికేషన్స్ ఉంటే వాటిని యాడ్ ఆప్షన్ వాడి తప్పకుండా యాడ్ చేయాలి.
డాక్యుమెంట్ అప్లోడ్ విషయంలో కూడా ఒక క్లారిటీ తెచ్చుకుందాం. డిప్లొమా, డిగ్రీ, పీజీ లేదా వేరే ఏవైనా ప్రొఫెషనల్ కోర్సులు చేసిన వాళ్ళు ఖచ్చితంగా సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సిందే. అయితే ఒక చిన్న పాయింట్ ఇక్కడ. ఇంతకుముందు టెన్త్ క్లాస్ లేదా ఇంటర్ క్వాలిఫికేషన్తో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళుంటారు కదా, వాళ్లకివి అవసరం లేదు. కొత్తగా అయితే ఈ క్వాలిఫికేషన్స్తో అప్లికేషన్స్ తీసుకోవట్లేదని గుర్తుంచుకోవాలి. సరే, ఇదంతా బానే ఉంది. కానీ అసలు గవర్నమెంట్ ఈ సర్వే ఎందుకు చేస్తుంది? దీని వెనుకున్న అసలు లక్ష్యమేంటి? దీనివల్ల జాబ్ సీకర్స్కి ఎలాంటి అవకాశం రాబోతోంది? ఆ బిగ్ పిక్చర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గవర్నమెంట్ టార్గెట్ అయితే చాలా పెద్దదండి. ఏకంగా ఇరవై ఐదు లక్షలు రాష్ట్రవ్యాప్తంగా స్కిల్స్ ఉన్న వాళ్లందర్నీ గుర్తించి వాళ్ల క్వాలిఫికేషన్స్కి తగ్గట్టుగా సుమారు ఇరవై ఐదు లక్షల జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలనేది ప్లాన్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సర్వే ఆ పెద్ద ప్లాన్లో ఒక చిన్న భాగం మాత్రమే. దీనిమీద ఎక్స్పర్ట్స్ కూడా కొంచెం పాజిటివ్గానే మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ ఇంత సీరియస్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్, సర్వేలు చేస్తుందంటే అది ఊరికే డేటా కలెక్షన్ కోసం అయి ఉండదు. నిజంగా స్కిల్స్, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్లకి జాబ్స్ ఇచ్చే ఆలోచన ఉండే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. ఫైనల్గా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మొత్తం రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు. ఇది కంప్లీట్గా ఫ్రీ. ఫ్యూచర్లో ఒక మంచి ఆపర్చునిటీ వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఎలాంటి ఖర్చు లేకుండా చేసే ఈ చిన్న ప్రయత్నం చేయడం వర్త్ కాదా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.